ఆంధ్రప్రదేశ్ తూర్పు ప్రాంత విద్యుత్ పంపిణీ సంస్థ కాకినాడ డివిజన్ ఆధ్వర్యంలో జాతీయ లైన్మెన్ దినోత్సవాన్ని మంగళవారం ఎస్సీ కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. ఆంధ్రప్రదేశ్ తూర్పు ప్రాంత విద్యుత్ పంపిణీ సంస్థ ఆపరేషన్ డివిజన్ కాకినాడ ఆధ్వర్యంలో జాతీయ లైన్మెన్ దినోత్సవాన్ని కాకినాడ డివిజన్ విద్యుత్ శాఖ ఆధ్వర్యంలో మంగళవారం ఎస్సీ కార్యాలయంలో నిర్వహించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో EPDSL superintendent engineer Kakinada G Prasad, executive engineer N Udayabhaskar మాట్లాడుతూ ప్రకృతి వైపరీత్యాల సమయంలో లైన్మెన్లు అందించే సేవలు అమోఘమని అన్నారు. విద్యుత్ శాఖలో లైన్మెన్లు పునాది వంటి వారని అన్నారు. జాతీయ లైన్మెన్ల దినోత్సవం రోజున వారిని సముచితంగా గౌరవించడం మంచి సాంప్రదాయమని అన్నారు. విద్యుత్ శాఖలో ఉత్తమ సేవలందించిన లైన్మెన్లను విద్యుత్ శాఖ ఉన్నతాధికారులు ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో ఏడీ ఈ వీరభద్రరావు, అధికారులు రాజగోపాల్ చౌదరి, టి విష్ణుమూర్తి తదితరులు పాల్గొన్నారు.
ఈ కార్యక్రమానికి
ఇన్స్పెక్టర్స్ ఎవరైతే వచ్చి ఉన్నారో, ఇన్స్పెక్టర్స్ ఎవరైతే వచ్చి ఉన్నారో,
నా తోటి ఇంజనీర్స్ ఏడి డిప్యూటీ ఎగ్జిక్యూటివ్.
ఏమండి, ఇలా చూడండి అందరూ ఒకసారి. రెడీ, ఒకసారి అలా రెడీ రెడీ ఓకే సార్, ఇలా చూడండి ఒకసారి అందరూ ఇక్కడ చూడండి. Ready sir, ready ready sir, ready.
అదేవిధంగా
రెడీ రెడీ, ఇలా చూడండి సార్ అందరూ ఒక్కసారి ఇలా చూడండి. ఓకే రెడీ, ఇలా చూడండి సార్.
లైన్మెన్ కేటగిరీలో శ్రీ పిఎల్వి.
సార్ ఇలా చూడండి ఒకసారి బాబు, ఒకసారి ఇలా చూడండి, ఇలా చూడండి.
ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ స్టాఫ్, లైన్మెన్ అని కాదు, మన స్టాఫ్ అందరిగా మనం చాలా గర్వించదగిన విషయం ఏంటంటే జాతీయ స్థాయిలో మన డిపార్ట్మెంట్ ఒక గుర్తింపు లభించింది. ఏంటి లైన్మెన్ దివస్ జాతీయ స్థాయిలో మన ప్రభుత్వం కల్పించి చేస్తుందంటే దాని అర్థం మనల్ని ఖచ్చితంగా గుర్తించినట్టు. సో ఆ గుర్తింపు తగ్గట్టుగా మనం కూడా మసులుకుని అత్యంత భద్రతా ప్రమాణాలు పాటిస్తా ఇట్ సేఫ్గా మన వర్క్ ప్రాసెస్ అంతా మనం అటెండ్ అయ్యి సేఫ్గా మనం వర్క్ చేసుకుని మనం మనతో పాటుగా ఏంటంటే మనం చేసే పని అనేది మన భద్రతే కాకుండా కన్జ్యూమర్స్ భద్రత కూడా. ఇప్పుడు లైన్స్ కండక్టర్ లైన్స్ సరిగ్గా మెయింటైన్ చేయలేదు అనుకోండి, ఏ కండక్టర్ అయినా రోడ్డు మీద తెగిపడడం ఇటువంటి జరిగింది అనుకోండి, మనమే కాదు మనం చేసిన వర్క్ వల్ల ఎదుటి కన్జ్యూమర్స్ కూడా ఇబ్బంది పడతారు. సో అటువంటి సిచ్యువేషన్స్ ఏమీ రాకుండా మన గౌరవ ఎస్సీ గారు చెప్పినట్టుగా నెక్స్ట్ కమింగ్ 1 ఇయర్ కూడా ఎవరి సెక్షన్లో వాళ్ళు ఎటువంటి యాక్సిడెంట్ జరగకుండా ఉండేటట్టుగా పనిచేస్తామని చెప్పేసి మన ఓన్ తీసుకుని పనిచేస్తారని అందరికీ చెప్పి సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు లైన్మన్ దివస్ అంటే ప్రతి సంవత్సరం మార్చి 4వ తారీఖున లైన్మన్ దివస్ కింద మన సెంట్రల్ గవర్నమెంట్ వారు అనౌన్స్ చేయడం జరిగింది. వారి ఆ తారీఖున ప్రతి మార్చి 4 ప్రతి సంవత్సరం కూడా ఫ్రంట్ లైన్ వర్కర్స్ అయినటువంటి ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్కి సంబంధించిన లైన్మెన్స్ని వారిని అప్రిషియేట్ చేయడం, వారికి ఆ లైన్మెన్స్కి సంబంధించి వాళ్ళకి అందులో ఉత్తమ పనితీరు కనపరిచిన వారికి వాళ్ళకి సర్టిఫికేట్స్ ప్రదానం చేయడం, ఇలా ఈ కార్యక్రమం ఈరోజు జరిగింది. సో ఈ లైన్మెన్ దివస్ సందర్భంగా మన ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్కి సంబంధించిన లైన్మెన్స్కి వారికి సేఫ్టీ కానీ, వారు సేవ, సురక్ష, మూడు థీమ్ ఇవ్వడం జరిగింది. సో వారికి సేవ పాయింట్ ఆఫ్ వ్యూలో కానీ, సురక్ష పాయింట్ ఆఫ్ వ్యూలో కానీ, వాళ్ళ సెల్ఫ్ రెస్పెక్ట్ పాయింట్ ఆఫ్ వ్యూలో కానీ వాళ్ళని ఎంకరేజ్ చేసి, మోటివేట్ చేసి, వాళ్ళు బెటర్ సర్వీసెస్ ఇచ్చేటట్లుగా వాళ్ళని అప్రిషియేట్ చేసి వాళ్ళని ముందుకు తీసుకెళ్ళడానికి ఈ కార్యక్రమం ఉద్దేశించబడింది. సో ఈ రకంగా కాకినాడ డివిజన్లో ఈరోజు కాకినాడ డివిజన్ పరిధిలో ఉన్నటువంటి లైన్మెన్ స్టాఫ్ అందరినీ పిలిచి, లైన్మెన్ క్యాడర్ అందరినీ వారిలో కొంతమందికి అప్రిషియేషన్స్ అయ్యి ఇవ్వడం జరిగింది.